తిరుమల మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నదాన ప్రసార కేంద్రంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ చూడండి, అన్నదాన ప్రసార అన్నదాన ప్రసాద కేంద్రం ప్రస్తుతం పూర్తిగా భక్తులతో నిండిపోయింది. తిరుమలలో భక్తుల రద్దీతో పాటు అన్నదాన ప్రసార కేంద్రానికి వచ్చే భక్తుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో ఇక్కడ గంటల కొద్ది సమయం పడుతోంది. తిరుమల మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నదాన ప్రసాద ప్రసార కేంద్రంలోని ప్రస్తుతం ఈ పరిస్థితి. భక్తులతో అన్నదాన ప్రసాద కేంద్రం పూర్తిగా నిండిపోయింది. తిరుమలలో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. భక్తులతో పాటు భక్తుల సంఖ్య.
ಅಲ್ಲಿ ಚಿಕ್ಕಮ್ಮನ ಕಾಣಿಸ್ತಾ ಇಲ್ಲ.